ఎప్పుడు ఒకే రకమైన fish fry కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇలా fish fry చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఉడిపికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఎన్నో వెరైటీస్ అయితే చేశాను, కానీ ఈ చేపల ఫ్రై అయితే మాకు ఫేవరెట్ అయిపోయిందండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక ఫోర్ మ్యాక్రెల్ ఫిష్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి సీ ఫిష్ అనమాట. మీ దగ్గర ఇలాంటివి లేకపోతే మన సైడ్ నార్మల్ ఫిష్ దొరుకుతాయి కదా, వాటి కూడా ఈ మసాలాను పట్టించి చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద చేపలు అయితే ఈ విధంగా గాడ్స్ పెట్టుకుని తీసుకోండి, మసాలా అనేది చక్కగా పడుతుంది అనమాట. సో ఈ విధంగా రెండు సైడ్స్ కూడా ఈ విధంగా గాడ్స్ పెట్టుకుని తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా కోసం ఒక ప్లేట్ తీసుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఆ తర్వాత చింతపండు రసం, చింతపండు రసం ఇంటి అని కాదు, కొంచెం చిక్కటి చింతపండు రసం. ఇది ఎంత మిక్స్ అవుతుందో దాన్ని బట్టి చింతపండు రసం వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి పట్టించాలి. చేప ముక్కలకి లోపల బయట అంతా కూడా ఒకసారి బాగా పట్టించాలన్నమాట. ఇలా గాడ్స్ పెట్టుకున్నాం కదా, లోపల వరకు కూడా బాగా ఇంకిపోతుంది అనమాట. సో ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని రైట్ హ్యాండ్తో ఇలా పట్టించారనుకోండి, లోపల వరకు కూడా చక్కగా ఇంకిపోతుంది మసాలా, చప్పగా రాకుండా ఉంటుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయాను. మీరు కారంతో పాటు ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని అప్లై చేసుకోండి. అందుకని చెప్పేసి నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఇప్పుడు వేసుకుని పై పైన అంతా కూడా పట్టించుకుంటున్నాను. ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు వీటిని మినిమం ఒక మూడు లేదా నాలుగు గంటల సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదంటే టైం లేదంటే అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక మూడు గంటల తర్వాత దీనికి మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మసాలా వేసుకోవడం వల్లనే ఈ చేపల ఫ్రైకి మంచి రిచ్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చి, ఒక పది మిరియాలు, రెండే రెండు లవంగాలు, చిన్న పీస్ చెక్క ఈ మాత్రం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు చెక్క లవంగా. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోండి, మెంతులు వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట, చాలా టేస్టీగా వస్తుంది మెంతులు వేసుకోవడం వల్ల, స్మెల్ కూడా బాగుంటుంది. వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా వేగాక ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇది చప్పగా రాకుండా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను, చప్పగా రాకుండా ఉంటుంది పై పైన లేయర్ అనేది. సాల్ట్ వేసేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఒక ప్లేట్లో తీసుకోండి. అంతే, ఈ మసాలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చేపలు తీసుకోండి. నేనైతే ఒక మూడు గంటల సేపు మ్యారినేట్ చేసుకున్నాను. టైం లేదనుకోండి ఒక గంట సేపు అయినా ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోండి. ఆ తర్వాత ఇదంతా కూడా కోట్ అయ్యే విధంగా బాగా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ మసాలాని ఎంత చక్కగా కోటింగ్ చేసుకుంటామో అంత టేస్టీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఒకవైపు మాత్రమే కోటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి జస్ట్ పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నానంతే. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అలాగే ప్యాన్ కూడా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయిన తర్వాత మసాలా ఉన్నది అడుగ అడుగున వేసుకుంటున్నాను, అంటే ఇలా ఉల్టా చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా కోట్ చేసింది.
ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైన వేసుకోలేదు కదా ఈ మసాలాని అయితే, ఈ పైన కూడా ఈ విధంగా అంతా కూడా బాగా స్ప్రెడ్ అయ్యే విధంగా, బాగా కోటింగ్ అయ్యే విధంగా అప్లై చేసుకోవాలి మసాలాని. ఈ మసాలా ఎంత చక్కగా కోటింగ్ చేస్తారో అంత టేస్టీగా అయితే వస్తుందన్నమాట. వేసేసుకుని ఈ విధంగా ఆయిల్ కొంచెం సైడ్ నుంచి ఇలా స్ప్రెడ్ చేశారనుకోండి ఈవెన్గా పోతుందన్నమాట. ఒకవైపు ఫ్రై అవ్వడానికి ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా మసాలా అనేది ప్యాన్కి అతుక్కోకుండా ఎంత చక్కగా కోట్ అయిందో. అందుకని చెప్పేసి ప్యాన్ హీట్ అవ్వాలి, అలాగే ఆయిల్ కూడా హీట్ అవ్వాలన్నమాట. మంట చూసారా, ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అంటే సిమ్లో కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా తక్కువ ఆయిల్తోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా టర్న్ చేసిన తర్వాత మరో ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. టోటల్గా ఒక టెన్ మినిట్స్లో అయితే ఈ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఒక్కొక్క సైడ్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. సో ఈ విధంగా రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటున్నాను. చూడండి చక్కగా ఎంత చక్కగా పట్టిందో ఫ్రైకి మసాలా అయితే చాలా బాగుంటుంది ఈ కోటింగ్. దీనికి ఉన్న కొద్దిగా మసాలాను కూడా అస్సలు వదలకండి, దానికి తీసేసుకుని పట్టించుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఈసారి చేపలు తెచ్చుకున్న తర్వాత ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే షేర్ చేయండి. Thank you.